హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే శాంతిపురం వెళ్ళాను. ఒకటిన్నర కేజీ అనపకాయలు నూరు రూపాయలు అనేసి అయితే తీసుకొచ్చానండి. పచ్చి గింజలు పులుసు అయితే చేయబోతున్నాం ఈరోజు అనమాట. అంతా ఒలిచేసుకున్నాను. సగం గింజలు అయితే పితికి పప్పుకు నానబెట్టుకుందాం, పొద్దున్నే చేద్దాం. ఇప్పుడైతే గింజలు పులుసు చేస్తున్నాను, పదండి వెళ్ళిపోదాం. అనపగింజలు ఒలిసిన అనపగింజల్ని నీట్గా కడుక్కొని అయితే ఇలా నీళ్ళు పెట్టుకొని అయితే పెట్టుకున్నానండి. ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలన్నమాట. ఉడికించి నీళ్ళు అయితే వంపేయాలి. అలాగే ఉడికించుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అనపగింజలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయండి. ఇలా అయితే గింజలు సపరేట్గా తీసుకొని ఆ నీళ్ళనైతే వంపేతాము. గింజలు సపరేట్గా అయితే చేసుకొని అందులో ఉన్న నీళ్ళు అయితే వంపేసి అదే బాండ్లీ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకుందామండి. సాసులు, జీలకర్ర, మెంతులు అన్నమాట. పోపు దినుసులు అయితే చిటపట్లాడాయి. సన్నగా కట్ చేసుకున్న ఓ పెద్ద సైజు ఆనియన్ అండ్ అలాగే తెల్లగడ్డపాయలు ఒక ఏడెనిమిది అండి, పొట్టు ఒలిసేసి సన్నగా కట్ చేసుకున్నాం అన్నమాట. వేసి అయితే కాసేపు ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. ఓ పెద్ద సైజు టమోటా అన్నమాట, సన్నగా కట్ చేసుకున్నది ఒకటైతే వేసుకుందాం. వేసుకొని కాసేపు అయితే మెత్తబడినిద్దాం. ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చిన కరివేపాకు అన్నమాట. స్మెల్ అయితే గుమాయిచ్చేస్తుంది. ఓ నాలుగు రెమ్మలైతే వేసుకున్నానబ్బా, ఎక్కువే వేసాను. ఆ స్మెల్ తట్టుకోలేక అంత మంచి స్మెల్ వస్తుంది. టమోటా బాగా మెత్తబడే వరకు అయితే వేపుకుందాం. పులుసు పులుసుల్లోకి ఏమిట్లోకైనా కానివ్వండి, కాస్త మెంతులు జీలకర్ర పడి వేస్తే బాగుంటుంది. తిరుగుబాత అయితే బాగా మగ్గిపోయిందండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అనపగింజలను అయితే వేసుకుందాం. వేసి అయితే ఇంకోసారి బాగా ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు పసుపు తగినంత, కారం ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి ముప్పావు టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత అయితే వేసి ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న పొళ్ళంతా కూడా ఇలా అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల పచ్చివాసన పోతుందన్నమాట. తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. నీళ్ళు పోసి బాగా కలుపుకొని మూత పెట్టించి అయితే పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఫైనల్గా అయితే చింతపులుపు పోసుకోవాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడే అయితే పోసుకోను, నేనైతే పోసుకోనండి, ఉడకని ఇలాగే. ఆ లోపు చింతపండు కడిగైతే తెచ్చుకున్నాను, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. దాన్ని అయితే నానబెట్టి పెట్టుకుందాం. పులుసు పైన మూత అయితే పెట్టేద్దాము, ఉడికిపోని. మూత పెట్టి ఇలాగే ఇలాగే ఓ పది నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడు పది నిమిషాలు అయితే అయిపోయిందండి. మూత అయితే తీస్తాం. చక్కగా ఉడికిపోయిందన్నమాట అనపగింజల పులుసు. గింజలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు చింతపులుపు అయితే పోసుకుందామండి. ఒక పెద్ద సైజు, చిన్న సైజు నిమ్మకాయ అంతే, ఎందుకంటే మనం కొంచెం పెడుతున్నాం కాబట్టి పులుసు. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను, వేసేసుకున్నాను. ఇందులోకి బెండకాయ, వంకాయ ఏదేసుకున్నా బాగుంటుందండి. నేను గింజలు, ఉత్త గింజల పులుసు మాత్రమే చేశాను. ఇలాగే ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఫైనల్గా మన గింజల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి అనప గింజల పులుసు అన్నమాట. నాకు కామెంట్ కూడా చేశారు గింజల పులుసు చేయక అనేసి, ఈరోజు అయితే చేసేసాను. ఇంకా ఓ పక్క సంగటి అయితే ఉడికిపోతా ఉంది. సంగటి అయితే ముద్దలు పట్టేసి తినేస్తామండి. ఇంకా పులుసు అయితే అయిపోయినట్టే, అయిపోయింది కూడా. కొత్తిమీర అయితే వేసుకుందాం ఫైనల్గా. కొత్తిమీర కాస్త కాస్త అయితే కొత్తిమీర చల్లుకొని ఆపేద్దాం. అంతేనండి, స్టవ్ కట్టేద్దాము. ఇంకా సంగటి అయితే అవుతుంది, తినేద్దాం వేడి వేడి సంగటి గింజల పులుసు.
కింద మంట మండుతా ఉంటే కెమెరా సరిగా పడలేదు కర్రీ, అందుకోసం అండి మళ్ళీ తీస్తున్నాను. పులుసు అయితే రెడీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. సంగటి గింజల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాము. ముద్ద చాలా బాగుందండి గింజల పులుసు, వేడి వేడి సంగటి చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.